యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం కూరెల్ల గ్రామంలో అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో 1 ఫిబ్రవరి 2024 నుండి ప్రారంభమైన జిల్లా స్థాయి క్రికెట్ క్రీడోత్సవాలు 11 ఫిబ్రవరి 2024 రోజున ఫైనల్ కు చేరుకున్నాయి. ఈ రోజు ఫైనల్ మ్యాచ్ లో అంబేద్కర్ యూత్ కురెల్ల ప్రథమ బహుమతి మరియు దళిత యూత్ ఇందిరానగర్ మెత్కూర్ ద్వితీయ బహుమతి గెలుచుకున్నాయి. టోర్నమెంట్ దాతలు ఎరుకల స్వామి, బాసబోయిన ఉప్పలయ్య, బాషబోయిన పద్మ, పాపయ్య, కూరల రమేష్, కొమ్ము నరేష్, బాషబోయిన స్వామి, ఎరుకల సతీష్, ఉప్పల మచ్చగిరి, గడ్డం అశోక్, తడిసిన మల్లారెడ్డి, బాషబోయిన లింగం, గడ్డం సురేష్. అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో సభ్యులు జిట్ట నాగరాజు, కొమ్ము నరేష్, ఉప్పల ఉదయ్, కొమ్ము గణేష్, కూరెల్ల మణి, ఉప్పల శ్రీనివాస్, శ్రీకాంత్, సాయి నరేష్ ఆధ్వర్యంలో టోర్నమెంట్ నిర్వహించారు.
ఈరోజు కూరెల గ్రామంలో గత 10 రోజుల నుంచి జరుగుతున్న క్రికెట్ టోర్నమెంట్స్కు అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. చాలా గొప్పగా మండలంలో జిల్లా స్థాయిలో ఒక 36 నుంచి 40 బ్యాచ్లు కూడా ఇక్కడికి వచ్చి తన ప్రదర్శనను ఇక్కడ కొనసాగించినారు. ఫైనల్గా ఈరోజు మోత్కూర్ వర్సెస్ కూరెల మ్యాచ్ జరగడం చాలా సంతోషకరం. క్రీడాకారులు ఎప్పుడైనా వాళ్ళు ఉన్నటువంటి నైపుణ్యాలను వెలికి తీయడం అంటే ఇట్లాంటి టోర్నమెంట్ ద్వారా వారికి ఉన్నటువంటి నైపుణ్యాలు బయటపడితే దాన్ని ప్రోత్సహించడానికి కూరెల గ్రామం నుంచి వెళ్ళి ఇంత ఇప్పుడు కూడా చేసినాం. గతంలో కూడా ముందు ముందు కూడా ఇంకా చేయాలన్నా కానీ ఇట్లాంటి వాటికి మాతోటి యొక్క సహాయ సహకారాలు కొనబెడతాం. ఇది చేయడం చాలా సంతోషకరం.
కూరెళ్ళ గ్రామంలో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో గత కొన్ని రోజుల నుంచి క్రికెట్ టోర్నమెంటు నిర్వహణ జరుగుతుంది. ఈ నిర్వహణలో భాగంగా ఈరోజు కూరెళ్ళ గ్రామము అదేవిధంగా ఆరగూడెం ఫైనల్కి వచ్చాయి. గౌరవ పెద్దలందరూ కూడా వచ్చి మాకు టాస్ వేసి మాకు వాళ్ళ అభిప్రాయాలు వెలిబుచ్చి కార్యక్రమాన్ని ప్రారంభం చేసి వెళ్ళిపోయారు. కాబట్టి మేము ఈరోజు ఇటువంటి ఆటలు ఆనందంగా యువతలో ఇంకా ముందుకు స్ఫూర్తిగా ఉండాలంటే ఇటువంటి ఆటలను ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉందని మేము కూరెళ్ళ గ్రామం నుంచి ప్రత్యేకంగా తెలియపరుస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో చాలామంది చూడడానికి కూడా వచ్చిండ్రు. కాబట్టి ఎక్కడున్నా యువతకు మంచి అవకాశాలు ఇవ్వాలి. రేపు ప్రజాప్రతినిధులు కూడా ప్రత్యేకమైన డిమాండ్ చేస్తున్నది ఏమంటే, మీరు యువతను ప్రోత్సహించడానికి వాళ్ళకు స్పోర్ట్స్కు సంబంధించినటువంటి ఆట వస్తువులు కావచ్చు, క్రికెట్ కావచ్చు, ఇంకా ఏదైనా కూడా మీరు ప్రొవైడ్ చేపించి వాళ్ళందరిలో ఉండేటువంటి నైపుణ్యాలను బయటికి తీసి ఒక సామాజిక బాధ్యతగా ఒక లీడర్ క్వాలిటీస్ని డెవలప్ చేసేటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉందని కోరుతూ, ఇవాళ మా గ్రామంలో ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం నిర్వహించి ఒక ఫైనల్ దాకా తీసుకొచ్చి ఇంత చక్కటి ఒక వెలుగులో ఆట నిర్వహిస్తున్నందుకు గాను యూత్కు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నాగరాజు అయితేంది, గణేష్ అయితేంది, శాంతికుమార్ అయితేంది, కె నరేష్ అయితేంది, సీనన్న, సాయి, మణి, మన భగవాను, మళ్ళీ మిగతా ఉన్నటువంటి సభ్యులందరికీ ఎంతో శ్రమ ఖర్చు, తమ్ముడు గత 15 రోజులుగా కష్టపడి శ్రమ ఖర్చు కుటుంబాన్ని కూడా వదిలిపెట్టి ఇక్కడ ఎంతో కార్యక్రమం చేసినందుకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్! సరే.